పిల్లల్ని పెంచటం, నచ్చిన వస్త్రాలు ధరింపజేయటం, యువతకి మనం సరి అయిన దారిలో మార్గనిర్దేశకత్వం చేయకపోవటం. ఈ దుస్తులు వేసుకోకూడదు నాయన, గుడికి వచ్చేటప్పుడు ఇలా రావాలి. నేను చాలామందిని చెప్పానండి, గుడికి వచ్చేటప్పుడు టీషర్ట్స్తో వస్తారు. ఎంత బాధ అనిపిస్తుందంటే నాకు, టీషర్ట్ అనేది ఏంటి, ఇప్పుడు సాయంత్రం పూట సరదాగా వ్యాయామానికి వెళ్ళినప్పుడు, నడకకి వెళ్ళినప్పుడు వేసుకోవాలి. టీషర్ట్తో రావటం ఏంట్రా అని చాలామంది తిడతాను నేను. చక్కగా షర్టు వేసుకోండి, షర్ట్లు లేవా ఇంట్లో, కుర్రాళ్ళలా కనిపించాలా? వస్త్రధారణకి మనం ఎప్పుడైతే విలువివ్వలేదో మనం ధర్మాచరణ అక్కడ అతిక్రమించినట్లే. నువ్వు ధర్మానికి విలువేమిస్తున్నావు? నువ్వు ఇంకా చక్కగా చీర కట్టుకొని పొద్దున్నే లేచి దీపారాధన చేసి బాబాని సన్నిధిలో నామం చేసుకుంటూ మనం పని చేస్తే బాబాకి దగ్గరవుతాం మనం. అలా కాకుండా మనకు నచ్చినట్టు ఉండి మనకు నచ్చినట్టు చేస్తూ అందరికీ నచ్చే విధంగా ఉండాలి, వాళ్ళు అలా చేశారు వీళ్ళు అలా చేశారని విలువలు లేకుండా ఉంటే ఏమవుతుంది? దయచేసి నేను చెప్పేది ఏంటంటే అండి, వీలైనంత వరకు మన తరం తీసేయండి, మన పిల్లలకైనా సరే విలువలతో ఉండేట్టు నేర్పించండి. ఇంట్లో పెద్దవాళ్ళుంటే ఎంతమంది నమస్కారం పెట్టమంటున్నారు కాళ్ళకి తల్లిదండ్రులకి? పుట్టినరోజు కన్నా అక్షింతలు వేసి అనేవాళ్ళు లేరు. అరే అమ్మమ్మని అమ్మమ్మకు పెట్టరా నమస్కారం, కాళ్ళకి నమస్కారం పెట్టు, నాయనమ్మకి కాళ్ళకి నమస్కారం పెట్టు. వాళ్ళు ఒకవేళ పరమపదించారనుకోండి, కనీసం ఆ పటానికై నమస్కారం పెట్టరని చెప్పేవాళ్ళు లేరు. పితృదేవతలను గౌరవించం, వీళ్ళేదో శాశ్వతం అన్నట్టు, వీళ్ళేదో ఎప్పుడు యంగ్ ఉన్నట్టు, వాళ్ళకి ముసలి వయసు రాదు మాకు. ఇట్లానే ఒక ఆయన ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళాట. ఏమంటే మీరు అద్భుతంగా చెప్తారు కదా, నాకు మరణం ఎలా సంభవిస్తుందో చెప్పండి అన్నాడు. నాయన నీ జాతక చక్రం పరిశీలించాను, నవమస్థానం బాగుంది, నీకు తండ్రి స్థానం బలంగా ఉంది, నీ తండ్రి ఎలా అయితే ఎక్కడైతే మరణిస్తాడో రేపు నువ్వు కూడా అలానే అదే స్థితిలో అట్లానే మరణిస్తావు అన్నట్ట. ఉండండి సార్ ఇప్పుడే వస్తాను, స్కూటర్ వేసుకొని వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? అనాథాశ్రమం వెళ్ళి తండ్రిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడంట. మీకు అర్థమైందా?
చాలా సమస్య.
మరి వీడు కూడా రేపు అక్కడికే వెళ్తాడు, అక్కడే మరణిస్తాడు. వీడికి భయం పట్టుకుంది ముందర, అదే స్థితిలో అదే స్థలంలో మరణిస్తాను భయం పట్టుకుంది.
అంటే ఏంటి, మనం విలువలకు ఇవ్వట్లా, మనం ఇవ్వట్లా, కుటుంబానికి విలువ ఇవ్వట్లా. భార్య తరపు వాళ్ళని గౌరవించాలి, మంచిదే, కానీ నీ తరపు వాళ్ళు కూడా నువ్వు గౌరవించుకోవాలి. అది విలువ లేదు మనకి. అందరినీ ప్రేమించాలి, అందరినీ ఇష్టపడాలి, అందరిలో సాయినాథ్. నీకు నచ్చలేదు మౌనంగా ఉండు, మాట్లాడ మాకు, సమాధానం ఇవ్వ మాకు, ఇబ్బంది పెట్ట మాకు, వాళ్ళతో వాదన చేయ మాకు. విలువలు ఎక్కడున్నాయి మనకు అసలు? గురువారం పూట గుడికి వెళ్తాం హారతి సమయానికి. ఆ చీర సెలెక్ట్ చేయడానికి అరగంట పడుద్ది, అరగంట టైం పోద్ది. ఎందుకంటే అందరికంటే మంచి చీర కట్టుకొని వెళ్ళాలి, బాగా కనపడాలి, అక్కడ స్టార్ట్ అవుద్ది. సాయంత్రం పూట సత్సంగానికి వెళ్ళాలి, మంచి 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 డ్రెస్ వేసుకొని వెళ్ళాలి, లేకపోతే గౌరవించరు. అక్కడ ప్రారంభం అవుతుంది. నాకైతే అసలు ఫ్యాన్ షర్ట్తో రావటం ఇష్టం, కానీ నరసింహరావు గారు ఒప్పుకొని ఈ డ్రెస్ వేసుకొని రావడం జరుగుతుంది. మరి ఫ్యాన్ షర్ట్ బాగాలేదు సాయిరామ్ అంటాడని. అంటే ఏంటి, మనము ఎప్పుడైతే వస్త్రధారణకి విపరీతమైన వింత పోకడ పోతూ పాశ్చాత్య యొక్క సాంప్రదాయాన్ని అనుసరిస్తూ పోతామో మన విలువ అప్పుడు ఖచ్చితంగా కోల్పోతాము. మన పిల్లలకు కూడా చెప్పలేని స్థితిలోకి వెళ్తాం. వాడు అడుగుతాడు, నువ్వు వేసుకున్నావుగా నాకెందుకు చెప్తున్నావు అంటాడు వాడు. ఏ మీరు చేసే తప్పు లేదా, మేము చేస్తే వచ్చిందా? పిల్లలు ఎదురుగానే మనం షార్ట్లు వేసుకొని తిరుగుతుంటాం, వాడు రేపు డ్రాయర్లు వేసుకొని తిరుగుతాడు, దరిద్రం వదులుద్ది. వీడికి పిల్లలు ఇంత పెద్ద వయసు వచ్చినా సరే షార్ట్ తప్ప రెండోది వేడు, ప్యాంట్ వేయడు, నా లుంగి కట్టుకోడు, చిన్నపిల్లాడినని. వస్త్రాలకి వస్త్రధారణలో మనకు నియమబద్ధంగాను ఒక పద్ధతిగా లేకపోతే ఏమవుతుందండి, విలువలు కోల్పోతాం మనం. ఇక బాబా గురించి మనం చెప్పుకోవాలంటే ఈరోజు ఒక అద్భుతమైన అంశాన్ని మనం చెప్తాను. ఇది కూడా సచ్చరిత్రలో జరిగిన అంశాలతోనే చెప్తాను, వలువులు విలువలు ఇది కూడా. అదేంటంటే మీ అందరికీ బాబా సచ్చరిత్రలో ఇద్దరు పాత్రధారులు తెలుసు. ఒకటి బడే బాబా, రెండోది దీక్షితుడు. వీళ్ళిద్దరి మీద నేను కొద్ది కంపారిజన్ చేసి రాయడం జరిగింది. అవి మీ ముందుంచుతాను. ఇప్పుడు చెప్పిన సారాంశం అంతా దీంట్లోనే ఉంది. బడే బాబా ఎవరు? మాలేగాం చెందిన వాడు. ఈయన పేరేంటి? ఫకీర్ పీర్ అహ్మద్. 1909లో మొట్టమొదటిసారిగా షిరిడీ వచ్చాడు. అప్పటి నుంచి బాబా సమాధి చెందే వరకు షిరిడీలోనే ఉన్నాడు, చావడిలో ఉండేవాడు. ద్వారకామాయిలో బాబా అంతా ఉండటానికి ఇష్టపడేవాడు కాదు. సాయి ప్రేమగా ఏమని పిలిచేవాడు? బడే మియా అని పిలిచేవాడు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజన సమయంలో బాబా అతన్ని ఎడం పక్కన కూర్చుండబెట్టి భోజనం వడ్డించేవాడు. అయినా చేసుకోవచ్చు.
చేసుకుంటే దత్తుడు మన పక్కనే ఉంటాడు, మనకు నచ్చినట్టు మనకు అవసరమైనవన్నీ ఇస్తాడు. దత్తాత్రేయుడికి మరొక పేరుంది, స్మతృగామి సనోమతు. స్మతృగామి సనోమతు అంటే ఏంటి? పిలవగానే పలికే దైవం. అంటే మనం పిలవటమే ఆలస్యం. మనమ్మాయి పేరుతో పిలవగానే ఓయి అంటే ఎలా వస్తో, దత్తా అనగానే వెంటనే వచ్చి మనకి ఏది కావాలో అది అందజేస్తాడు దత్తాత్రేయుడు. అటువంటి దత్తధ్యాన శ్లోకాలు చక్కగా విజయలక్ష్మి గారు అద్భుతంగా పాడారు. మనసు ద్రవించిపోయింది, వెనక్కి కూర్చొని చక్కగా ప్రశాంతంగా విన్నాను. అందుకని నేను కూడా దత్తనామాలతోనే ప్రారంభించాను. ఈరోజు నిన్న మొన్న ధైర్యం చేయలేకపోయాను వలువులు విలువలు గురించి. నిన్న లక్ష్మి గారు మీరు టాపిక్ చెప్పకుండా బాబా లీలలతో గడిపేస్తున్నారు, మిమ్మల్ని పిలిచింది ఎందుకంటే అంత దూరం నుంచి అని గట్టిగా అడగటం జరిగింది. ఇప్పుడు తక్కువ మంది ఉన్నాం కాబట్టి ఏమైనా మిమ్మల్ని బాధించి ఉంటే, తప్పుగా మాట్లాడి ఉంటే మనస్పూర్వకంగా క్షమాపణ చెప్తున్నాను.
అయ్యో! అదేం లేదు.
ఎందుకంటే కొద్ది గట్టిగానే మాట్లాడతాను నేను, మాట్లాడేటప్పుడు మనసులో ఏది దాచుకోను. వలువలు విలువలు. బాబానే మనకు కనిపించాడు. ఒక గదిలోకి వెళ్ళి ఒక స్త్రీని తనకు నచ్చిన చీర తీసుకోమ్మా అని చెప్పాడు. అక్కడ పట్టు చీర, ఒక మా కాటన్ శారీస్, సిల్క్ శారీస్ అన్నీ ఉన్నాయి. మనం ఏది తీసుకుంటాం?
విలువ కలిగించే తీసుకుంటాం.
ఏంటండి?
విలువ కలిగిన చీరే తీసుకుంటాం.
విలువ కలిగిన చీరే.
పట్టు చీరే.
మనం మామూలుగా మార్కెట్కి వెళ్తే పట్టు చీర కొనుక్కుంటామా, మామూలు చీర కొనుక్కుంటామా?
మామూలు.
మరి అదేందండి
విలువ వస్తుంది.
అనుకుంటాం, అంతే కదా, మన స్థాయిని బట్టి. అంటే ఏంటి, ఎదుటవాడు ఏదైనా ఇస్తే మన విలువ పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తాం. అదే మనమైతే మనకున్న దాంట్లోనే సర్దుకోవటానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు నేనే ఉన్నా అనుకోండి, నన్నే ఫ్యాన్ షర్ట్ కొనుక్కోమన్నారు, వెళ్ళాను, అక్కడ సూట్ నచ్చింది, సూట్ తీసుకుంటానా ఫ్యాన్ షర్ట్ తీసుకుంటానా?
ప్యాంటు షర్టే తీసుకుంటాం.
మామూలుగా అయితే ఫ్యాన్ షర్ట్ తీసుకోవాలి, కానీ మనసు ఏం ఎక్కడికి లాగుద్ది? సూటుకి లాగుద్ది. ఇంకా పైగా ఏం చెప్తాను, నువ్వు షర్టుకి ఇచ్చిన డబ్బులు ఇచ్చే నేను నా డబ్బులే సూటే కొనుక్కుంటానంట. అక్కడ కూడా కక్కుర్తే. అంటే ఏంటి, మనసు అనేది విలువగా ఉంచుకో. మనం మనసు అనే దానికి విలువ ఉందని మన స్థాయిని మర్చిపోతూ ఉంటాం.
దానివల్ల వస్తుంది ఈ ప్రాబ్లం. మెయిన్ ఇక్కడ వలువలు అన్నారు నరసింహరావు గారు, అంటే వస్త్రాలు, వేషధారణ. వేషధారణ బట్టే మనకి మనిషికి విలువ వస్తుందంటే కేవలం అపోహ మాత్రమే. ఒకప్పుడు సమాజంలో అంటే 1980sలో ఎవరైనా మంచిగా చక్కగా సంసారం చేస్తూ ప్రశాంతంగా ఉంటే వాళ్ళకి చాలా విలువలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా లేదండి, ఎవరికి డబ్బుంటే వాళ్ళకే విలువ.
అంతే.
అంటే 80s నుంచి 24కి వచ్చే 20స్కి వచ్చేటికి జరుగుతుంది అది. అంటే ఏంటి, మనము ఆ విలువ మర్చిపోతున్నాం. అతను చక్కగా కష్టపడి చేసుకున్నాడు, అతనికి విలువ ఇవ్వాల్సింది మనం పోయి మనం ధనానికి, ప్రజాదరణకి, అతని యొక్క మాటలకి విలువిస్తున్నాం. అతను ఎలా జీవించాడు, ఎలా పైకొచ్చాడు, ఎంత చక్కగా పిల్లల్ని పెంచాడు అనేది ఎవ్వరికీ అవసరం లేదు. 4 ఇళ్ళున్నాయా, 4 డాబాలు కట్టానా, 4 కార్లున్నాయా, భార్యకి ఒంటి నిండా నగలున్నాయా, పిల్లలు ఫారెన్లో సెటిల్ అయ్యారా, ఇవే కావాలి జనాలకి. ఈ రోజుల్లో వాళ్ళే సక్సెస్ఫుల్ పర్సన్స్. మరి అది విలువ ఎలా అవుతుందండి? విలువ కాదు కదా. అది సంపాదన అనేది ధనం మూలం ఇదం జగత్. ధనం అనేది ప్రశాంతంగా అందరికీ కావాలి. ఈరోజు ధనం ఉండబట్టే మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకోగలుగుతున్నాం. కానీ ఇంతకు మించి ధనం కావాలంటే నరసింహరావు గారు చుట్టూ ఏసీ బీస్తే బాగుండు, రెడ్ కార్పెట్ వేస్తే బాగుండు, సైలెన్స్ చేస్తే బాగుండు. ఇక ఈ కోరికలు ఒకదాని తర్వాత ఒకటి ప్రారంభం అవుతాయి. లైవ్ ఇస్తే బాగుండు అంటే ఏంటి, ఇవన్నీ ఉంటేనే నువ్వు చెప్పగలవా, ఇవి లేకపోతే చెప్పలేవా? చిన్న సాధారణ విషయం, క్షమించండి అమ్మా, ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ మధ్య ఏ ఇంటికి వెళ్ళినా అందరు నైటీల్లోనే కనిపిస్తారు. నా కర్మకాలి పొద్దున పూట నేను కొంపకెళ్తే ఆ నైటీల్లోనే బాబా దగ్గరికి వెళ్ళి దీపారాధనలు చేయటాలు, బాబాకి కడ్డీలు వెలిగించటాలు.
బాబా ఏమనుకోడు కదా.
బాబా దగ్గర మడి ఆచారాలు లేవండి, మీకేం తెలుసండి సాయిరాం గారు అంటారు. ఇక ఏం చేయాలంటే తలకాయ పట్టుకొని కూర్చుంటాం. ఇంకా అంటే బాబా ఏమన్నా ప్రత్యేకమైన ఆప్షన్స్ ఇచ్చాడా మనకి? ఆయన్ని సద్గురు అంటున్నాంగా. చీర ఎప్పుడు కడతాం? ఫంక్షన్లు కడతామండి ఖచ్చితంగా. 3 గంటల ముందే రెడీ అవుతాం. అవసరమైతే బ్యూటీషియన్ పిలిపిస్తాం, చక్కగా నీట్గా మేకప్ వేసుకుంటాం, వెళ్తాం. అక్కడ వాళ్ళకంటే మేము బాగుండాలని. మరి బాబా దగ్గర కూడా చక్కగా మహాలక్ష్మిలాగా రెడీ అయ్యి కూర్చోవచ్చుగా. నువ్వు లక్ష్మీదేవి కాకపోతే నీ ఇంటికి లక్ష్మీదేవి ఎలా వస్తుంది?
మీ ఇంటికి లక్ష్మీదేవి ఎలా వస్తుంది? పొద్దున్నే లేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి వంట చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి ఈరోజు? నిజంగా మీ అందరికీ నమస్కారాలు శతకోటి. చాలా తక్కువ మంది ఉన్నారు నేను చూసిన ఇళ్ళల్లో. స్నానమే చేయరు పొద్దున్నే. మాకు కుదరదండి, మా ఆయన పొద్దున్నే వెళ్ళాలి, పిల్లలు పొద్దున్నే వెళ్ళాలి, ఇవన్నీ కుదరదండి. ఆఫ్టర్ 12 స్నానం, అప్పుడే బాబా గారికి నైవేద్యం, హారతి పాట. హారతి పాట.